పసుపులేటి విజయ్ కుమార్ కుమార్తె విజయలక్ష్మి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ సమక్షంలో ఆమె టీడీపీలో జాయిన్ అయ్యారు. విజయలక్ష్మికి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం నారాయణ మాట్లాడుతూ పసుపులేటి విజయ్ కుమార్తో నాకు ఎంతో సాన్నిహిత్యం ఉందన్నారు. ఆ రోజుల్లో ప్రజలకి ఏ సమస్య వచ్చినా ముందుండే నాయకుడు విజయకుమార్ అని కొనియాడారు. ఫర్నిచర్ అంటే అందరికీ గుర్తొచ్చేది మాధవయ్య ఫర్నిచర్ ఒక్కటేనన్నారు. నాన్నని స్ఫూర్తిగా తీసుకుని ప్రజలకు సేవ చేయాలని ఆయన కుమార్తె తెలుగుదేశం పార్టీలో చేరడం సంతోషకరమన్నారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు పసుపులేటి విజయ్ కుమార్ యొక్క కుమార్తె ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పసుపులేటి విజయ్ కుమార్ గారు నాకు చాలా చాలా సన్నిహితం. ఆయన నిజంగా కానీ బతికుండి ఉంటే ఎమ్మెల్యే కూడా అయిపోయిండేవాడు. నేను చంద్రబాబు నాయుడు గారితో కూడా చాలాసార్లు చెప్పుకున్నా, నెల్లూరులో నెక్స్ట్ నాయకుడు అంటూ మన పార్టీకి డెవలప్ చేసుకోవటానికి విజయ్ కుమార్ అంటూ ఉన్నాడు. ఎందుకంటే ఆ రోజుల్లో ఎవరు ఏ సమస్య అన్నా ముందు పరిగెత్తేవాడు. మాధవయ్య ఫర్నిచర్స్ అనేది నెల్లూరులో ఒకప్పుడు ఫర్నిచర్స్ అంటే మాధవయ్య ఫర్నిచర్స్ ఒకటే, ఇంకా మిగతా అన్నీ చాలా చిన్న చిన్నగా ఉండేవి. ఆ రోజుల్లో విజయ్ కుమార్ గారు యాక్చువల్గా చాలా చాలా చేశారు. వాళ్ళ కుమార్తె ఈరోజు యాక్చువల్గా పార్టీలో చేరి సర్వీస్ చేయడానికి ముందు రావటం నిజంగా హర్షణీయం. ఖచ్చితంగా ఆమె తెలుగుదేశం పార్టీలో ఆమె ఎదుగుదలని మేము అందరం ఖచ్చితంగా అన్ని విధాలా సపోర్ట్ చేయడం జరుగుతుంది. Thank you.